హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. నవగ్రహాలు చాలా శక్తివంతమైనవి. వాటిని పద్ధతి ప్రకారం నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తే విశేషమైన ప్రతిఫలం ఉంటుంది. అయితే ఎలా చేయాలి, ఎన్నిసార్లు చేయాలి అనే విషయం తెలుసుకుందాం. నిజానికి నవగ్రహాలకు ఎప్పుడు ఎలా ప్రదక్షిణాలు చేయాలో చాలామందికి తెలియదు. ఎన్ని ప్రదక్షిణాలు చేయాలో తెలియదు. నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలో తెలియదు. అయితే నవగ్రహ ప్రదక్షిణాలకు ఒక పద్ధతి ఉంటుంది. పద్ధతి ప్రకారం ప్రదక్షిణాలు చేస్తే మంచి ప్రతిఫలాలు ఉంటాయి. మానవ జీవం, మానసిక పరిస్థితులు ప్రధానంగా వారి వారి గ్రహాల స్థితిపై ఆధారపడి ఉంటుంది జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. గ్రహస్థితిలో మార్పులు వలనే ఎవరి జీవితంలో అయితే ఒడిదుడుకులు ఎదురవడం కానీ, లాభాలు, సంతోషాలు కలిసి రావడం కానీ వస్తుంటాయి. నవగ్రహ ప్రదక్షిణలు మనిషి కష్ట నష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకుంటుంది. నవగ్రహ ప్రదక్షిణాలకు ఒక నిర్దిష్టమైన పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం ప్రదక్షిణలు చేస్తే విశేషమైన ప్రతిఫలం ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయకూడదు. శుచిగా స్నానం చేసి పరిశుభ్రమైన దుస్తులు ధరించినప్పుడు మాత్రమే నవగ్రహ ప్రదక్షిణలు చేయాలి. కొంతమంది ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు నవగ్రహాలను తాకుతూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. సాధ్యమైనంత వరకు ఇలా తాకకుండానే ప్రదక్షిణలు చేయాలి. నవగ్రహ ప్రదక్షిణ చేయడానికి మండపంలోకి వెళ్లే ముందు సూర్యుడిని చూస్తూ లోపలికి ప్రవేశించి ఎడమ వైపు నుండి అంటే చంద్రుని వైపు నుండి కుడివైపునకు 9 ప్రదక్షిణలు చేయడం ఉత్తమం. ప్రదక్షిణ పూర్తయ్యాక కుడివైపు నుంచి ఎడమ వైపుకు అంటే బుధుడి వైపు నుంచి రాహువు కేతువులను స్మరిస్తూ 2 ప్రదక్షిణలు చేయవచ్చు. చివరగా నవగ్రహాలలో ఒక్కొక్క గ్రహం పేరు స్మరించుకుంటూ ఒక ప్రదక్షిణం చేసి నవగ్రహాలకు వీపు చూపకుండా వెనుకకు రావాలి. ఇలా చేయడం వల్ల కొంత ఫలితం ఉంటుంది. శివాలయాలలో నవగ్రహాలకు ప్రత్యేకమైన సన్నిధి ఉంటుంది. మూల విరాట్టును దర్శించుకొని బయటకు వచ్చాక నవగ్రహాలను దర్శించుకోవాలి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్య చ రాహువే కేతువే నమః అంటూ 9 ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేస్తున్నంతసేపు నవగ్రహ స్తోత్రాలు చదవాలి. 9 గ్రహాలకు స్తుతిస్తూ శ్లోకాలు చదివి 9 ప్రదక్షిణలు పూర్తి చేసిన తర్వాత ప్రత్యేకంగా రాహు కేతువులకు మరొక 2 ప్రదక్షిణలు చేయాలంటే మొత్తం 11 చేస్తే చాలా విశేషమైన ప్రతిఫలం ఉంటుంది. జై శ్రీరామ్.